కర్రీ చేయడానికి టైం లేనప్పుడు లేదంటే ఓపిక లేనప్పుడు ఇలా టమాటా పులావ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం కడాయిలో కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ వేసుకొని అందులోనే పచ్చిమిర్చి, జీడిపప్పు, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని టమాటా ముక్కల్ని ఒక పెద్ద కప్పు నిండా టమాటా ప్యూరీని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం వేయించి ఇందులోనే పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా వేసి మరొక నిమిషం వేయించుకొని ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి కొద్దిగా కొత్తిమీర వేసి పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పైన కొద్దిగా కొత్తిమీర వేసి మరో పది నిమిషాలు కదిలించకుండా వదిలేయాలి. తర్వాత తీసి చూస్తే ఇలా పొడి పొడిలాడుతూ సూపర్గా ఉంటుంది. రైతాతో తింటే భలే ఉంటుంది. వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.